అన్నీ చెక్ చేయాలి.
పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నుంచి అదే పని మీద ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
మధ్య వాళ్ళు చేసేది ఒక గంటే పట్టించెళ్ళి, కానీ వీళ్ళది ముందు నుంచి కూర్చోవాలి.
హ్మ్. హ్మ్. అంతే. ముందు నుంచి అంతా వెళ్ళుండాలి. హ్మ్.
దాంతోపాటు పబ్లిక్కి తలనొప్పి, ఎక్కడికక్కడ బ్యారికేడ్లు కట్టి ఇదంతా.
హ్మ్. కానీ టైమ్ సేవింగ్ గదా!
అందుకని అదే బై రోడ్డు వెళ్ళిపోవడం మానేసేసి ఇట్లా వెళ్తున్నారు.
హ్మ్. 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 అరగంటలో ఎళ్ళిపోతారు.
అది దాని వలన హెలికాప్టర్ల వాడకం ఎక్కువైంది, ప్రత్యేక విమానాల వాడకం కూడా ఎక్కువైంది.
హ్మ్. ఎక్కువైపోయింది. అద్దె విమానాలు. హ్మ్.
వీటి ఇంపాక్ట్ ఏమైపోయిందంటే మనుషుల కొరత ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇంకొకటి ఏమైందంటే, ఇదివరకు నేను విజయవాడ నుంచి హైదరాబాద్ పోవాలన్నా, తిరుపతి పోవాలన్నా, ఏడికి పోయినా, ఛత్తీస్గఢ్ గిత్తీస్గఢ్ ఏడికి పోయినా నేను బై రోడ్డే వెళ్ళేవాడిని.
హ్మ్.
గంటలు రోజులు తిరిగిన ఉన్నాయి.
అవును. పడతాయిగా. హ్మ్.
తమిళనాడుకి పోయానంటే కరెక్ట్గా ఒక గంట లైవ్ ఇచ్చా.
హ్మ్.
అప్పుడు ఏది మన చిన్న శివకాశి అంటారు, మన దీని దగ్గర తిరుపతి దగ్గర నుంచి లోపలికి పోవాలి, అక్కడ పల్లెపట్టు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ దీపావళి బాణాసంచా శివకాశి తర్వాత అత్యధికంగా అమ్మేది అక్కడే తమిళనాడు.
హ్మ్. హ్మ్.
మనం ఇంత బస్తాడు 1000 రూపాయలకు వచ్చేస్తుంది, ఇక్కడ 15,000 పడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి ఊరు అనమాట అది.
హ్మ్.
అక్కడికి వెళ్ళాను నేను.
హ్మ్.
అక్కడ అంతకుముందు కవరేజ్ చేశాను తిరుపతిలో ఉన్నప్పుడు. తర్వాత ఇక్కడికి వచ్చిన టైంలో నేను విజయవాడకి ట్రాన్స్ఫర్ అయ్యి రాగానే ఒక 10 రోజులకో 15 రోజులకో అక్కడ ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
అర్జెంటుగా నన్ను బొమ్మన్నారు ఇక్కడి నుంచి.
హ్మ్.
దీపావళి రేపు, ఇవాళ నరక చతుర్దశి రోజు నన్ను పంపించారు.
హ్మ్.
నరక చతుర్దశి రోజు పొద్దున్న జరిగింది.
హ్మ్.
నేను పరిగెత్తుకుంటూ పోయా. దీపావళి పొద్దున అక్కడే ఉన్నా, మధ్యాహ్నం దాకా అక్కడ ఉండి లైవ్లు ఇచ్చి ఆ తర్వాత పరిగెత్తుకుంటూ.
హ్మ్.